కుప్పంలో రేపటి నుండి భువనేశ్వరి పర్యటన. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కుప్పం telugu desam party కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ 2 రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్న భువనేశ్వరి, 4 మండలాల్లో పర్యటించిన భువనేశ్వరి బెంగళూరు విమానాశ్రయం నుండి శాంతిపురం మండలం అనిఖేర క్రాస్ వద్ద వరకు భువనేశ్వరి చేరుకుంటారు. Telugu Desam party నామినేషన్ చూసిన వైసీపీ నాయకులకు కడుపు మండుతుంది. వైసీపీ నామినేషన్కు ఇతర ప్రాంతాల నుంచి ప్రజలను తీసుకొచ్చారు. కుప్పంలో వైసీపీకి డిపాజిట్లు కూడా దక్కుతుందో లేదో అని వైసీపీ నేతలు భయపడుతున్నారు. కుప్పంలో 70 telugu desam party ఉంది. ప్రశాంతమైన కుప్పంలో వైసీపీ దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. ఒకసారి telugu Desam party కార్యకర్తలు ఎదురు తిరిగితే ఎవరు ఆపలేరు. ప్రశాంతంగా ఎన్నికలు జరిగేందుకు అధికారులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలి. కుప్పంలో 1,00,000 ఓట్ల మెజార్టీతో చంద్రబాబు గెలవడం ఖాయం, రాష్ట్రంలో కూటమి అధికారంలోకి రావడం ఖాయమని అన్ని సర్వేలు చెబుతున్నారు.
అన్నా క్యాంటీన్ విషయంలో మేము డిఎస్పీ గారికి, ఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీకి దానికే సంబంధం లేదు. కుప్పం మన అన్నా క్యాంటీన్ అనేది ఒక సంస్థ రిజిస్టర్ చేసుకొని వాళ్ళు రవిచంద్ర గారు కొంతమంది మిత్రులు కలిసి దాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళ కమిటీ లాగా ఫామ్ అయ్యి దాన్ని రిజిస్టర్ చేసుకొని దాని ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ నడుపుతున్నారు. దాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కుప్పం నియోజకవర్గ మహిళా సోదరీమణులకి, ఇతర ప్రజలకి, telugu desam party అభిమానులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. 100కు 100% కుప్పం నియోజకవర్గ అభివృద్ధి అనేది నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారానే జరిగింది, రేపు జరగబోతుంది కూడా. కాబట్టి అందరూ ప్రజలందరూ ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి ఒక్కసారి telugu desam party కార్యకర్తలు తిరగబడితే మీరు కుప్పం వదిలిపెట్టి పారిపోవటం తప్పిస్తే ఇంకోటి ఏమీ చేయలేరు. అయితే మా నాయకుడు ఏదైనా సరే ఒక ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలనే ఉద్దేశంతో అన్ని కార్యక్రమాలు చెప్తా ఉన్నారు. నా నాయనూరులో ప్రచారానికి రథం వస్తే అక్కడ మా telugu desam party నాయకుడి మీద, అతని బండి మీద దాడి చేశారు. నిన్న పొలంలో జెండా కట్టుకుంటే దాన్ని జెండా పక్కన తీసుకొచ్చి వాళ్ళ జెండా పెట్టి గొడవ చేసి కారులో లాక్కొని వెళ్ళిపోయి తీసుకెళ్ళి పొలాల్లోకి తీసుకెళ్ళి కొట్టిన సంఘటన. రెండో రోజు సాయంత్రం టౌన్లో కూడా ఏరియా ఫిక్స్ చేశారు. అదే మన ఒక ప్రాంతంలో పర్యటన అనేది చేయటం జరుగుతుంది. ఈ 2 రోజుల పాటు నారా భువనేశ్వరి గారు మరీ ముఖ్యంగా మహిళలతోటి ఎక్కువ ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ కానీ, రచ్చబండ కార్యక్రమాలు కానీ, జంక్షన్ మీటింగ్సు ఇవన్నీ కూడా ఆర్గనైజ్ చేస్తారు. మహిళలకి చంద్రబాబు నియోజకవర్గంలో ఇప్పటికి కూడా అరాచకాలకి తెగబడుతున్నారు. మీడియా మిత్రులందరికీ తెలుసు, మీరు చూస్తున్నారు గత కొన్ని రోజులుగా ఎక్కడ ప్రతి గ్రామంలో మేము ఎన్నికల సమయం చాలా ఓపికగా ఉండాలి, మనం అనవసరమైన డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, ప్రశాంతమైన వాతావరణంలో కుప్పంలో ఎన్నికలు జరగాలి అనే ఉద్దేశంతో మేము మా నాయకులందరికీ సర్ది చెప్పుకుంటూ ఎటువంటి ఇబ్బందులు క్రియేట్ చేయకుండా మా పార్టీ తరఫున ముందుకెళ్తున్నాం. Telugu Desam party నామినేషన్ కార్యక్రమం చూసిన తర్వాత నుంచి కడుపు రగిలిపోతుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. ఎందుకంటే నమస్కారం, ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన కుప్పం ముద్దు బిడ్డ, ఈ రాష్ట్రానికి 2024లో కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీ నారా భువనేశ్వరి గారు కుప్పం పర్యటనకి రానున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి తరఫున 2 రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్న అనికర్ క్రాస్, అట్లాగే సోగడబల్ల విలేజ్, అలాగే కెనమాకులపల్లి, కడపల్లి ఈ గ్రామాల్లో ఎన్నికలకు సంబంధించి ప్రచారం అనేది చేస్తారు చంద్రబాబు నాయుడు గారి తరఫున. నైట్ హాల్ట్ పిఎస్ మెడికల్ కాలేజీలో ఉంటారు. తర్వాత 8వ తారీఖు ఉదయం 9 గంటలకు రామకుప్పం మండలంలో ఈ ఎన్నికల